Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం మరొక అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరొకసారి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించినటువంటి పైసలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పైసలు అయితే వేసింది. మరి ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకం ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తే ఎకరానికి, మరొక పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పైసలు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సలహాలు సూచనలు అయితే చేసింది. మరి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్స్ ఏంటి, మనకు ప్రభుత్వం ఏ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది, రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఒక రైతు భరోసా మరియు అంటే ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాల ద్వారా పైసలు వస్తాయి, మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, ఈ రెండు పథకాలకు మీరు లబ్ధి పొందాలంటే రెండు పథకాల ద్వారా మీరు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు అంటే ఎవరైతే రేషన్ మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రెండు పథకాలను కూడా అమలు చేయబోతోంది. మరి రెండు పథకాలకు మీరు ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ తేదీ నుంచి మనకు నేరుగా ఖాతాల్లోకి పైసలు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడు లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను. నాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయండి అని చెప్పి అడుగుతున్నాను, ఎవ్వరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు మంచి మనసుతో ఆలోచించి ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి మీరు ఫోన్పే ద్వారా స్కాన్ చేసేయండి. స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు మా సహాయాన్ని పంపించవచ్చు. నాకు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులను వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. దయచేసి ఒకవేళ మీరు సహాయం చేయలేకపోయినా కూడా సహాయం చేసే వాళ్ళకైనా ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఎందుకంటే మీరు మాలాంటి వికలాంగులకు సహాయం చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ఏ యాప్ అయినా సరే మనం ఎట్లా మనం ఏదైనా తీసుకుని స్కాన్ చేసి డబ్బులు వేస్తామో అదేవిధంగా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. అలాగే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. ముందుగానే నేను చెప్పాను, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఈ యొక్క వీడియో లింకును కనుక షేర్ చేస్తే మీరు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దానిపైన నొక్కండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ నేను మీకోసం తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వెంటనే కూడా గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది కింద ఆల్ అనే గంట. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం మీ mph news ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. గత ఆగస్టు నెలలో మనకు పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తే ఇప్పుడు రీసెంట్గా ఒక వారం రోజుల ముందు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే విడుదల చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఈ నాలుగు వేల రూపాయలను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి ఎనభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల ద్వారా కూడా పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఒక పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తే మరొక పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున అయితే ఇవ్వబోతుంది. ఎన్ని ఎకరాలున్నా కూడా ఈ పైసలు మీకు వస్తాయి. అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ఇవి కనుక చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాలోకి రెండు పథకాల ద్వారా కూడా పైసలు వస్తాయి. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే రైతు భరోసా. ఈ పథకానికి సంబంధించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు, అన్నీ కూడా మీకు తెలుసు. ఈ పథకం ఎవరికి ఇస్తారని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉండి మీకు ఎన్ని ఎకరాలన్నా ఉన్ని పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కానీ మీకు ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అనేది జమ చేసేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీరు పైసలు తీసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు అప్లై చేసుకోండి ముందుగా రైతు భరోసా పథకానికి. ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా అయిపోయింది. ఇక యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైసలను ఈ డిసెంబర్ నెలలో మనకు ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి డిసెంబర్ నెలలో విడుదలయ్యేటువంటి ఈ యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు మూడు పనులు చేసుకోవాలి. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఏఈఓ గారి దగ్గర అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క రైతు భరోసా పథకంలో చోటు కల్పిస్తుంది. తర్వాత రైతు భరోసా పైసలు మీ అకౌంట్లోకి రావాలి అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి నేరుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్ళండి. మీ సేవకు వెళ్తే ఈకేవైసీ చేయమని చెప్పి అడిగితే వాళ్ళు అక్కడ మీకు వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీని పూర్తి చేస్తారు. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా పైసలు వస్తాయి తప్ప ఈకేవైసీ లేనటువంటి వారికి రైతు భరోసా పైసలు అయితే రావు. దాంతోపాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీది బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి పైసలు రావాలి కాబట్టి బ్యాంక్ అకౌంట్లోకి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా తప్పనిసరి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి వెంటనే కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి ఈ యొక్క పథకానికి సంబంధించి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఒకవేళ బ్యాంక్ అకౌంటే పూర్తిగా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పైసలను తీసుకోవాలంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా మొట్టమొదటగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ఎన్ని ఎకరాలున్నా కానీ ఒక ఎకరం ఉంటే ఆరు వేలు, రెండు ఎకరాలు ఉంటే పన్నెండు వేలు, మూడు ఎకరాలు ఉంటే పద్దెనిమిది వేలు, ఇట్లా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా డిసెంబర్లో రైతులకు అమలయ్యేటువంటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే పంట నష్టపరిహారం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల మనకు తుఫాన్ వచ్చింది. ఈ తుఫాన్ వల్ల ఏంటంటే కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. రైతులు ఏ పంట వేసినా కూడా నష్టాలే, లాభాలు రావట్లేదు రైతులకు ఎప్పుడు కూడా. మరి మధ్యలో వ్యాపారులు వీళ్ళు వాళ్ళు లాభాలు వస్తున్నాయి కానీ రైతుకు పంట పండించినటువంటి రైతుకు ఎక్కడా కూడా మేలు జరగడం లేదు. రైతుకు ఎప్పటికీ నష్టాలే. మరి నష్టాలన్నింటినీ కూడా ప్రభుత్వం భరించి రైతులకు పైసలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే మొన్న తుఫాన్ వల్ల నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పదివేల రూపాయల చొప్పున మీకు పైసలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగానే ఈ యొక్క పంట నష్టాన్ని ఆల్రెడీ నమోదు చేయించుకుని ఉండాలి.
దాంతోపాటుగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు పంట నష్టపరిహారం కింద పైసలు వస్తాయి. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి. పంట నష్టపరిహారం ద్వారా ఎకరానికి పదివేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా ద్వారా పైసలు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉందంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. దీనిపైన ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. ఈ పథకాలకు సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి డిసెంబర్ నెలలో ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా రైతు భరోసా మరియు పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు పదహారు వేల రూపాయలు జమ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని ప్రభుత్వం మీకు అందిస్తుంది. నేను కూడా ఆ వివరాలను కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను.